పర్లేదా మేడం? మీకు ఎక్కడ కావాలి అటు చెప్పండి.
పై స్లైస్ చేసుకునేసేయండి.
బాగా ఇలా కాలు మోకాళ్ళు కింద తగలాలి.
ఎంతవరకు లోపలికి వస్తుందో అంతవరకు పెట్టుకునేసి పైన స్లైడ్ చేసుకునేసి ఎంతవరకు వీలుందో అంతవరకు చేసుకో.
తగలేదానికి ప్రయత్నం చేయండి. చాలు. మీ పాదాలు బాగా వెనక్కి జరుపుకోవాలి. బాగా వెనక్కి జరుపుకోండి. జరుపుకున్నాక మీ మోకాలు భూమి కాంచాక ప్రయత్నం చేయండి. ఇక్కడ శ్వాస తీసుకొని వదులుతూ ఉండాలి. తీసుకోండి.
చెయ్యి.
ఇంకా ఊపద్దు, అయిపోయింది ఊపేది, ఊపద్దండి. ఇంకా ఇట్లే స్థితంగా ఉండాలి.
చాలా ఆపేసేయండి. రిలాక్స్ అయిపోండి.
రిలాక్స్.
గాలి తీసుకుని గాలి వదిలి నార్మల్ కాలు చాపుకునేసేయండి.
ఇప్పుడు వజ్రాసనం చేస్తాం. అందరూ
ఇందాక మీకు చెప్పాను వజ్రాసనం ఎలా చేయాలో. గాలి
అందరూ ఎడమ కాళ్ళు బాగా ఇట్లా మడుచుకోండి. నేను చెప్తాను, అందరూ ఎడమ కాలు మీకు చెప్పేస్తాను. ఎడమ కాలు మడుచుకోండి. అదే విధంగా కుడి కాలు కూడా ఇటు రావాలి. ఏ కాలు అయితే ఇది వజ్రాసనం. ఇక్కడ శ్వాస తీసుకుని వదులుతూ ఉన్నాడు. వెన్నుపూస నిటారుగా పెట్టుకోవాలి, ఇట్లా వంగిపోకూడదు. నిటారుగా పెట్టుకోండి. పొట్టను బాగా ముందుకు పోయండి. శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. చాలు, రిలాక్స్. ఇప్పుడు అదేవిధంగా అర్ధ వృక్షాసనం చేస్తాము. అందరూ మోకాళ్ళ మీద నిల్చుకోండి. చేతులు అందరూ ఇట్లా పెట్టుకోవాలి. కాళ్ళు దగ్గర పెట్టుకోండి. చేయలేని వాళ్ళు కొద్దిగా దూరం పెట్టుకోండి. కాళ్ళు దూరం పెట్టుకోండి. శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి బెండ్ అవ్వాలి. మీరు ఎంత బెండ్ అయితే అంత చాలు. నడుము బాగా బెండ్ చేయండి. బాగా శ్వాస తీసుకుంటూ వెనక్కి వంగండి. అక్కడ శ్వాస తీసుకొని వదులుతూ ఉండాలి. అక్కడ శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. వెన్నుపూస బాగా బాణంలాగా బెండ్ కావాలి. వంచండి. శ్వాస తీసుకుంటూ రిలాక్స్. కొంచెం రిలాక్స్ అవ్వండి. దగ్గరగా పెట్టుకొని చేసేవాళ్ళు చేయొచ్చు. చేయలేని వాళ్ళు కాలు దూరం పెట్టుకో. దూరం పెట్టుకుంటే బాగా వస్తుంది. ఇలా చూడండి, ఇలా పెట్టుకో. ఇట్లా చేసేవాళ్ళు ఇట్లా చేయొచ్చు. ఇట్లా చేయలేని వాళ్ళు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇట్లా కొంచెం దూరం పెట్టుకోండి. కాలు వెనకాల జరుపుకోండి. మీకు అందదు అనుకున్న వాళ్ళు పాదం ఇటు నిలబెట్టుకోండి. అందుతుంది అనుకున్న పడేయండి. ఇప్పుడు బాగా శ్వాస తీసుకుంటూ కుడి చేయి ఎడమ కుడి మెడం పట్టుకోండి. అట్లే ఎడమ చేయి ఎడమ మెడం పెట్టుకొని బాగా నడుమును ముందుకు తోయాలి. ఆకాశం చూస్తూ వెనక్కి బెండ్ కావాలి.
అక్కడ శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి.
మా కౌశిక్ అయితే చాలా బాగా చేస్తున్నాడు.
అలా శ్వాస తీసుకుంటూ
నా చిన్న కొడుకు చూడండి, నా పెద్ద కొడుకు చూడండి, అస్సలు చేయలేకపోతున్నారు.
అందరూ ఇలా కూర్చోండి. కూర్చున్నారా? ఇప్పుడు శశాంకాసనం చేస్తాం. అందరూ సీట్ ఇక్కడే ఉండాలి. మీరు ఎంత వంగితే అంత చాలు. బాగా శ్వాస తీసుకుంటూ అప్, చేతులు అప్ చేసుకోండి, ఇట్లా జాయింట్ చేసుకోండి. చేతులు శ్వాస వదులుతూ బాగా ముందుకు స్ట్రెచ్ చేయాలి. పాదం అరిచేతులు ఎక్కడ అంటే ఆడ పెట్టండి, సీట్ లేపద్దు. ఎక్కడ అంటే ఆడ చాలు, సీట్ లేపద్దు. శ్వాస వదులుతూ తలని భూమి కానిచ్చే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మోచేతులు ఆనించండి, మోచేతులు భూమి కానిచ్చండి. మళ్ళీ తలని భూమి కానిచ్చే ప్రయత్నం చేయండి. సీట్ లేపద్దు. మీకు ఎంతవరకు బెండ్ అయితే అంతవరకు చాలా. అక్కడ శ్వాస తీసుకొని వదులుతూ ఉండాలి.
అందరూ ఒకలాగా చేస్తుంటే నా కొడుకు మాత్రం ఒకలాగా చేస్తున్నాడు అనమాట. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది. నా చిన్న కొడుకు చూడండి ఎంత బాగా చేస్తున్నాడో. పెద్ద అబ్బాయి కూడా పర్లేదు బాగా చేస్తున్నాడు. కానీ నా కౌశిక్ చూడండి ఎలా చేస్తున్నాడో.
ఇప్పుడు ఉత్తాన మండూకాసనం చేస్తాము. అందరూ మోకాళ్ళ మీద ఇచ్చిన కాళ్ళు వెడల్పు చేసుకోండి. మోకాళ్ళు వెడల్పు చేయాలి, వెనకాల వేళ్ళు కలుపుకొని ఉండాలి. అందరూ కుడి చేయి శ్వాస తీసుకుంటూ అప్ చేయండి. ఎడమ భుజం కింద పెట్టండి, ఎడమ భుజం కింద. ఇప్పుడు అదేవిధంగా ఎడమ చేయి అప్ చేయండి, శ్వాస తీసుకుంటూ కుడి భుజం కాడ పెట్టండి. రెండు చేతులు జాయింట్ అయ్యేట తలను ఆనించండి. ఆనించి ఆకాశం చూడాలి, బాగా ఆకాశం చూడండి. తలని నెట్టండి వెనక్కి, చేతులు ముందుకు పోయాలి. ఆకాశం చూస్తూ శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి.
నా కొడుకు ఎక్స్ప్రెషన్ చూడండి, అమ్మ బాబాయ్ అన్నట్టుంది.
రిలాక్స్. ఇది షుగర్ పేషెంట్ కోసం, ఇది షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. అందరూ ఇప్పుడు మకరాసనం చేస్తాం. అంటే రెస్ట్ తీసుకునే పొజిషన్. ఆసనాలు చేసినాక ఎలా రెస్ట్ తీసుకోవాలని. అందరూ బోర్లకు పనుకోండి. కుడి కాలు కుడివైపు ఇట్లా పడేయాలి. కాలు కొద్దిగా వెడల్పు చేస్తుంది, కాళ్ళు వెడల్పు చేయాలి. కుడి కాలు కుడివైపు పడేయాలి, ఎడం కాలు ఎడమవైపు పడేయాలి. రెండు చేతులు ఇలా పెట్టుకోండి. ఈ నుదురు రెండు చేతుల మీద పెట్టుకోండి. శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. ఇలానా పెట్టుకోవచ్చు, ఇలానా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. లేకపోతే ఇలా కూడా పెట్టుకోవచ్చు.
బాడీ బాగా రిలాక్స్ అయిపోతుంది. ఈ అన్ని ఆసనాలు వేసినాక ఈ ఆసనం కంపల్సరీగా వేయాలి. చాలు, లేచి కూర్చోండి. భుజంగాసనం చేస్తాము. అర్ధ భుజంగాసనం. అక్కడ ప్రోటోకాల్ ఉన్నారు. అందరూ చెస్ట్ పక్కన చేయి పెట్టుకోండి. ఇట్లా మీ మోచేతులు శరీరానికి దగ్గరగా ఉండాలి. చెస్ట్ పక్కన చేతులు పెట్టుకోండి. అందరూ శ్వాస తీసుకుంటూ బొడ్డు వరకు లేపాలి. నడుము మాత్రమే లేపాలి. బొడ్డు వరకు శ్వాస తీసుకుంటూ అప్. మోచేతులు కిందికి జరపాలి, భూమికి దగ్గరగా జరపండి. ఆకాశం చూస్తూ వెనక్కి బెండ్ అవ్వండి. ఎక్కడ పెయిన్ వస్తే ఆగిపోయి శ్వాస తీసుకొని వదులుతూ ఉండండి. శ్వాస వదులుతూ డౌన్, రిలాక్స్. అయిపోయింది చాలు. ఓంకారం కాదు, వీళ్ళు ఏ ప్రాణాయామం చెప్తారు. అందరూ చక్క ముఖాలు వేసుకోండి. పద్మాసనం, కపాలి పద్మ. ఇవన్నీ ప్రాణాయామం చేశారా? ప్రాణాయామం చేసి సరే, ఓంకారము శాంతి మంత్రం చెప్తాము. ఓంకారం చేసే విధానం బాగా శ్వాస తీసుకోవాలి. 75 మనం తీసుకున్న శ్వాసలో 75% ఓంకారం పలకాలి, 25% మకారం పలకాలి. ఇట్లా 3 సార్లు చేస్తాం. బాగా శ్వాస తీసుకోండి.
నా కొడుకు చూడు, దొంగ కోళ్ళ పట్టేవాడు లాగా చూస్తున్నాడు ఓంకారం చేయకుండా.
మరొకసారి చేస్తాం. బాగా శ్వాస తీసుకోండి. మకారం బాగా పలకాలి. మన శ్వాస ఎంత ఉందో పూర్తిగా అయిపోయిన వరకు మకారం పలికితే మీ పేగులన్నీ బాగా స్వింగ్ అవుతాయి, యాక్టివేట్ అవుతాయి బాగా. మళ్ళీ ఇంకొకసారి చేస్తాం. బాగా శ్వాస తీసుకోండి.
రిలాక్స్. మాతాకి వందే వందే మాతరం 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 మాతరం. భూమాతాకి, గోమాతాకి, గీతా మాతాకి, పతంజలి యోగపీఠ హరిద్వార్ కి, తిరుపతి తిరుమల ధామ్ కి. ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ.